ఫిష్ బాగుంది.
అది భూమేనండి, ఫ్రెష్ చేప, బతికిన ఐటమే వస్తుంటది. ఇది బాగా తింటారు మన కాడ.
హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు నా ఫీల్డ్ వర్క్ నిమిత్తం సత్తుపల్లి నుండి ఖమ్మం వెళుతున్నాను. మార్గ మధ్యలో మంచి భోజన హోటలు మీకు పరిచయం చేసే సదుద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను. ఇప్పుడు తల్లాడ పట్టణం అయితే చేరుకున్నాను. భోజన సమయం కావటం వల్ల మంచి భోజన హోటల్కి వెళ్ళే ప్రయత్నం చేస్తున్నాను. మరిన్ని మంచి వీడియోలు చూసేలా ముందుగా నా ఐడిని సబ్స్క్రైబ్ చేసి బెల్ బటన్పై నొక్కాలని కోరుతున్నాను.
నమస్తే అండి. ఇప్పుడు మనం తల్లాడ గ్రామంలో ఉన్న మట్టమ్మ గారి హోటల్కి వచ్చాము. ఇక్కడ ఎంతో రుచికరమైన భోజనం లభిస్తుందని చుట్టుపక్కల గ్రామ ప్రజలకు మరియు ఈ రూట్లో ప్రయాణించే ప్రతి ఒక్కరికి కూడా ఎంతో సుపరిచితమైన హోటల్ ఇది. గత డెబ్బై ఐదు సంవత్సరాల నుంచి కూడా వీళ్ళు ఇక్కడ మట్టమ్మ గారి పేరుతో హోటల్ నడిపించడం జరుగుతుంది. ఈరోజు లోపల వీళ్ళు ఎంత క్వాలిటీగా తయారు చేస్తున్నారో మీకు చూపించడం జరుగుతుంది. అలాగే ఇంకో విషయం ఏంటంటే ఈ మట్టమ్మ గారి భోజన హోటల్కి Food Safety and Standards Authority of India certificate కూడా లభించింది. వీళ్ళు గత డెబ్బై ఐదు సంవత్సరాల నుంచి కన్సిస్టెంట్గా కస్టమర్స్కి అందిస్తున్న క్వాలిటీ విషయాన్ని పరిగణలోకి తీసుకొని వీరికి సర్టిఫికెట్స్ గవర్నమెంట్ వారు అందించడం కూడా జరిగింది. ఇప్పుడు మనం లోపలికి వెళ్తున్నాము. వారు ఎంత క్వాలిటీగా కస్టమర్స్కి ఫుడ్ తయారు చేసి అందిస్తున్నారో మీకు చూపించే ప్రయత్నం చేస్తున్నాను. నమస్తే అండి. నమస్తే. మీ పేరు సార్?
అప్పలరాజు.
అప్పలరాజు గారు.
ఎస్, నమస్కారం.
అప్పలరాజు గారు నమస్తే అండి. మీరు ఎప్పటి నుంచో మట్టమ్మ హోటల్ అంటే అందరికీ చాలా నోటెడ్ అయిన పేరు, చాలా రుచికరమైన వంటలు అందిస్తుంటారు.
సుపరిచితం.
అమ్మ చేతి వంట తినిపోయినంత ఆనందాన్ని, సంతృప్తిని కలుగుతుందని చెప్పేసి చెప్తూ ఉంటారు.
ఎస్,
సో ఈరోజు మీరు ఏ విధంగా క్వాలిటీగా మీరు కస్టమర్స్కి ఈ యొక్క సదుపాయాన్ని అందిస్తున్నారు అనేది చూపించడానికి ప్రజలకి నేను వచ్చాను. ఒకసారి ఇక్కడ జరుగుతున్న కెమెరా అటు తిప్పండి లైట్గా. సో ఉదయాన్నే మీరు ఇక్కడ చేస్తున్న ఈ వంటకాల గురించి, మీరు వాడుతున్న క్వాలిటీ గురించి వివరిస్తారని ఆశిస్తున్నాను.
ఓకే. మాకు ఇక్కడ పల్లెటూళ్ళు ఎక్కువ అండి, గేదె పాలు ఎక్కువ దొరుకుతాయి. ఉదయం సాయంత్రం కలిపి యాభై లీటర్ల పాలు. ఉదయం ముప్పై వస్తాయి, రేత్రిపూట ఇరవై వస్తాయి. మా అమ్మగారి దగ్గరుండి కాగబెట్టి తోడేసి మా అమ్మగారు పండుకుంటారు. పెరుగు తీయగా ఉంటుంది. ఫ్యా ఎక్కువ ఫ్యామిలీసు పెరుగు కోసమే భోజనానికి వస్తుంటారు. పెరుగు కూడా బాగుంటుందండి మీ కాడ, చుట్టుపక్కల నుంచి వస్తుంది కాబట్టి అని. ఆ పెరుగునే మేము పార్సిల్గా చేసేస్తుంటాం. ఒక ప్యాకెట్ సింగిల్ ప్యాకెట్ సింగిల్ భోజనానికి ఒక ప్యాకెట్ వేస్తాం, డబుల్ భోజనానికి రెండు ప్యాకెట్లు వేస్తాం. స్వచ్ఛమైన పాలు అండి మాకు దొరికేది. చుట్టుపక్కల పల్లెటూళ్ళు బాగున్నాయి. మాకు పొద్దున్నే ఎనిమిదింటికల్లా పాలు వస్తాయి. మా అమ్మగారి దగ్గరుండి కాగబెట్టి తోడేస్తారండి. మా అమ్మగారి చేతితో వేస్తే తీయగా ఉంటుంది, బాగుంటుందని మా అమ్మగారి దగ్గరుండి పాలు కాగబెట్టి తోడేసి పండుకుంటారు. సూపర్గా ఉంటుంది పెరుగు మా అమ్మగారి చేతితో. ఏది చేసినా మా అమ్మగారు కమ్మగా ఉంటుంది. చిన్నప్పటి నుంచి మాకు ఇక మా హోటల్కి అదే మాకు ప్లస్. అది ఆలుగడ్డ కర్రీ అండి. పొద్దున్న ఏడు గంటలకు వచ్చేసి చేసేస్తారు.
ఇది చిక్కుడుకాయ కర్రీ, అది కూడా పొద్దున్నే రెండు ఒక్కసారి వేసేస్తారు. చక్కగా పది నిమిషాలు ఆగాక, ఉడికాక పది నిమిషాలు ఆగాక చల్లారి పెట్టి ప్యాకింగ్ చేసేస్తారు. ఇరవై రూపాయలు కర్రీ పాయింట్, మాకు ఒక ప్యాకెట్ ఇరవై రూపాయలు ఉంటుంది. అది కర్రీ అవి ఒక ఇరవై ఒక ఇరవై కడతారు. అవి ఏమో భోజనాలు కట్టేస్తారు. ఒక అరవై పార్సిల్ పోతాయి, వాటికి కర్రీస్ వేసేస్తుంటారు. అట్లా ఆ కవర్లో ఆ కర్రీస్ వేసేస్తుంటారు. ఇట్లా పప్పు, ఆలుగడ్డ అట్లా అన్నీ వేసేస్తుంటారు. అట్లా ప్యాక్ చేసేసి వాటర్ అండి. ఈ అబ్బాయి ఇరవై ఏళ్ళు పెట్టి పోస్తారు. ఇప్పుడు వీళ్ళ మామయ్య సర్పంచ్ అయ్యాడు, ఆయన గారు వాటర్ ప్లాంట్ మాకు వచ్చేది. ఇరవై ఏళ్ళు బట్టి వీళ్ళే పోస్తుంటారు మినరల్ వాటరు. మా కూరగాయలు కూడా మంచిగా దొరుకుతాయండి. చుట్టుపక్కల పల్లెటూళ్ళు టమాటాలు కానీ ఏ కూరగాయనా మా అమ్మగారు గ్రేడింగ్ చేసుకుని దగ్గరుండి ఒక బాక్సులకు తీసుకొని వస్తారు. వచ్చి ఇక్కడ పెడతారు. ఇక్కడ మా నా భార్య శుభ్రంగా వాటిని చూసేసి తేడా ఉంటే పక్కన తీసేస్తాం. ఏది ఇంత టమాటా ముక్క తేడా వచ్చినా కూర చెడిపోద్ది. అందుకే మేము అందరం దగ్గరుండి చూసుకుంటాం. ఎటు బయటికి కూడా పోం, దగ్గర ఏ టు జెడ్గా మొత్తం ప్రతి ఒక్కటి పర్యవేక్షణలో జరగబట్టే మాకు ఇంత ఆదరణ వచ్చింది. సాంబార్ అండి ఇది. పొద్దున్న ఏడు గంటలకు వచ్చేసి పనులు పెట్టేస్తారు. ఇందులో దోసకాయలు, క్యారెట్లు, సొరకాయ ముక్కలు, కొత్తిమీర అన్నీ వేసేసి తయారు చేసి చక్కగా పెట్టేస్తారు. చికెన్ వచ్చాక టూ టైమ్స్ కడిగి నీట్గా చేసి పక్కన పెట్టేస్తామండి. చికెన్ ఫ్రై అండి. ఉల్లిపాయ, పొడి మసాలా, తడి మసాలా వేసి చికెన్ ఫ్రై చేస్తారు. బ్రహ్మాండం కూడా. చేప ఎంత ఫేమస్ మా కాడ చికెన్ కూడా తినేవాళ్ళు తిన్నాక తెలుసుద్ది. చికెన్ తొందరగా తినరు కానీ చేప తింటారు మా కాడ. చికెన్ ఫ్రై చూడండి మగ్గాక ఇంకా చాలా బాగుంటుంది. తింటే దాని టేస్టే వేరు. మాకు రైస్ మిల్లులు ఇక్కడ బాగున్నాయండి. బ్రహ్మాండమైన రైసు, సోనా మసూరి. మీరు రైస్ కోసం కూడా భోజనానికి వచ్చేవాళ్ళు ఉన్నారు మా దగ్గర. కారం అండి మేమే మిరపకాయలు కొనుక్కొని సొంతంగా పట్టించుకుంటాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ మేమే పట్టుకుంటాం. పొడి మసాలా మేమే పట్టుకుంటాం. అన్ని కొట్లో కొనుక్కొచ్చుకొని అన్నీ తయారు చేసుకుంటాం మేమే. ఇవన్నీ మేము అల్లం పేస్ట్ కానీ కారం కానీ మా సొంత తయారీ కాబట్టి ఇంత టేస్ట్ వస్తే అంత రుచి వస్తుంది. బయట నుంచి ఎక్కడ నుంచి కొనుక్కురాం. చేపల పులుసు తయారవుతుందండి. చేపల పులుసు ఇక్కడ వర్కర్స్ బాగా తీసుకెళ్తుంటారు. సాయంత్రం వల్ల కష్టపడి సాయంత్రం ఒక యాభై రూపాయలు వంద రూపాయలు కొనుక్కొని పోతారు. అఫీషియల్స్ కూడా చేపల పులుసు, చేపలు కూడా ఎక్కువ ఇష్టపడతారు.
చేపలండి ఇవి మాకు రోజు డెబ్బై కిలోలు వస్తాయి. ఇవి కట్ చేస్తారు వీళ్ళిద్దరు, డైలీ వీళ్ళిద్దరు కట్ చేస్తుంటారు, డైలీ కట్ చేస్తుంటారు. మా కాడికి చేప బాగా ఫేమస్. మొదటి నుంచి చేప అంటేనే ఫేమస్. Mattamma hotel అంటే చేప. మేము హైదరాబాద్ ప్యాకింగ్ చేసిపోతుంటారు. ఇటు మారేడుమిల్లి, ఇటు వైజాగ్, ఇటు రాజమండ్రి టూరిస్ట్ టూర్లకు పోయే వాళ్ళ ఫ్యామిలీస్ మొత్తం ఇక్కడ ఆగి తిని తీసుకొని వెళ్తారు. చేప బాగా ఫేమస్.
చేపలు ఇట్లా ఫ్రెష్ చేపలు అండి. మాకు వైరా రిజర్వాయర్ ఉంది కాబట్టి చేపలకు కొదవ ఉండదు ఎప్పుడు. పూమేనది, అది పూమేనండి. బతికిని మాకు ఎప్పుడు ఫ్రెష్ చేప బతికిన ఐటమే వస్తుంటది. చేప లైవ్ చేప ఎప్పుడైనా టేస్ట్ ఉంటుందండి. ఈ లైవ్ చేపల కూర తింటానికండి ఖమ్మం, కొత్తగూడెం, భద్రాచలం, సత్తుపల్లి మాది మూడు మూడు రోడ్ల జంక్షన్ సార్. మాది సెంటర్లో ఉంటుంది మా హోటలు, మట్టమ్మ భోజన హోటలు. ఈ చేపల కూర తినడానికి నైట్ షాప్స్ బంద్ చేసి పది పదిన్నర కల్లా ఇక్కడికి వస్తారు. వచ్చి మంచిగా భోజనం చేసి మమ్మల్ని ఆశీర్వదించి హ్యాపీగా వెళ్ళిపోతారు. మాకు చాలా సంతోషంగా ఉంటుంది. నేను మొత్తం వెనక నుండి పర్యవేక్షణ చేసి అన్నీ చేసుకొని కౌంటర్కి వెళ్తాను. ఇది చేప ఇగురండి. ఇప్పుడు చేప అక్కడ కోసారు కదా, అయిపోయింది. దాన్ని శుభ్రం క్లీన్ చేసుకొని కడిగేసుకొని దీని చేప ఇగురు. ఇది బాగా తింటారు మన కాడ. ఏమో గత ఇరవై ఏళ్ళు బట్టి ఏమో గారే,
చెప్తానండి.
ఇరవై ఏళ్ళు బట్టి ఏమో గారే వంట మాస్టర్. అంతకుముందు ఒక ఆమెగారు ఉండేది, ఆమె రిటైర్ అయింది. ఆమె రిటైర్ అయిన తర్వాత ఏమో గారు. ఇది చేప ఒక ప్లేట్ వచ్చేసి మూడు వందలు ఉంటుందండి. చేప ప్లేట్ అమ్ముతాం. ఇది బాక్సులు. ఇది చిన్న చిన్న పీసెస్ అండి. ఇది చేప. దీని భోజనానికి ఒక ముక్క ఫ్రీ ఇస్తాం మేము.
ఇవేనా ఫ్రీగా ఇచ్చేది?
ఇదే ఇదే ఫ్రీగా ఇస్తాం. ఈ ఈ పీసు చూపి, ఫ్రీ పీస్ చూపి. ఇదండి ఈ పీసు ఫ్రీగా ఇస్తామండి, ఒక పీసు. రండి. ఇది చికెన్ ఫ్రై అండి. ఇది భోజనానికి కాంప్లిమెంటరీ కింద రెండు చిన్న పీసులు ఇస్తుంటాం. ఇట్లా రెండు చిన్న పీసులు ఇస్తుంటాం. చాలా బాగుంటుంది ఇది. చికెన్ ఎంత ఫే చేప ఎంత ఫేమస్, చికెన్ కూడా అంతే ఫేమస్. ఇది చేప పులుసు, చేపల పులుసు అండి. ఇది ఇట్లా రెండు పీసులు ఫ్రీ ఇస్తుంటాం భోజనానికి. పులుసు అంటే పులుసు, ఫ్రై అంటే ఫ్రై. ఏదైనా పెద్ద పెద్ద హయ్యర్ అఫీషియల్స్ కూడా పులుసు తింటారు, ఇగురు తింటారు. మా కాడ చేప చాలా బాగుంటుంది. పదింటికల్లా మాకు భోజనం రెడీ అవుతుందండి. టెన్ కల్లా, టెన్ థర్టీ కల్లా ఎవ్రీథింగ్ చికెన్ చేప అన్నీ రెడీ అవుతాయి. ఇది పప్పు అండి. ఈ పప్పు రెండు కుక్కర్లు, పప్పు రెండు కుక్కర్లకు పొద్దున్నే పెట్టేస్తారు, అది వస్తుంది. కుక్కర్ విజిల్ తీసేసి చక్కగా శుభ్రంగా ఈ పప్పు ఇట్లా నీళ్లు పోసేసి తయారు చేసి తాలింపు వేసేసి పార్సిల్ కడతారు, కర్రీ పాయింట్ కడుతుంటారు, వాటర్లోకి ఉంటుంది. ఈ సాంబార్, సాంబార్లు అన్నీ ఉంటాయి, అన్ని ఐటమ్స్ చేస్తారు, వేసాయి అన్నీ. ఈ ప్యాకెట్ ఇరవై రూపాయలు ప్యాకెట్. ఒక పేదవాడు ఇద్దరు తింటారు కడుపు నిండా, బాగా సాంబారు బాద్ది. వర్కర్స్ బాగా పని చేసుకొని వచ్చేసి ఒక బిర్యానీ అండి, బిర్యానీ ఐటమ్. బిర్యానీ ఏం చేస్తాను,
దమ్మేస్తాను సార్.
ఇది నాటుకోడండి, ఆర్డర్ ఇస్తే రెడీ చేసిస్తాం.
మటన్ కూడా ఆర్డర్ ఇస్తే చేస్తామండి.
ఇలా పొగలు వచ్చేలా వేడివేడి వంటలు వడ్డించుట వీళ్ళ ప్రత్యేకత.
ఇక్కడ అన్ని అన్ని బాగానే ఉంటాయండి. ఎస్పెషల్లీ ఫిష్ బాగుంటుంది. నేను రెగ్యులర్గా హైదరాబాద్, ఖమ్మం ఇటు ఎప్పుడు వచ్చినా ఇక్కడే భోజనం చేస్తాను. ఎస్పెషల్లీ ఫిష్ బాగుంటుంది ఇక్కడ. చికెన్ బాగుంటుంది, కాంప్లిమెంటరీ ఇస్తారు, రైస్ బాగుంటుంది, అన్నీ అన్నీ ఎవ్రీథింగ్ is good.
అదే అదే మట్టమ్మ హోటల్ ఇప్పటి నుంచి కాదు, ఎప్పటి నుంచో ఫేమస్. ప్రయాణికులందరూ పార్కింగ్ ప్లేస్లు పెట్టుకొని వెయిట్ చేసి మరీ ఇక్కడ చేపల కర్రీ కోసం ఆశపడతారు. చాలా ఇష్టంగా చేపల కూరని ఆస్వాదిస్తారు. మట్టమ్మ హోటల్ చేపల కర్రీకి ఫేమస్.
అన్నీ సూపర్గా ఉన్నాయండి. అన్ని సాంబార్ కానీ చట్నీ కానీ చికెన్ కానీ బ్రహ్మాండంగా ఉన్నాయి. నా బాగా నచ్చింది ఉసిరికాయ చట్నీ, క్యాబేజీ ఫ్రై.
ఏం కర్రీస్ అంటే అన్ని బాగానే ఉన్నాయి. ఇంతకుముందు ఎప్పుడు రాలే, ఇదే ఫస్ట్.
ఫస్ట్ టైమా?
చేప ఒకటి.
మీకు బాగా నచ్చిన కర్రీ ఏముంది?
మట్టమ్మ గారి హోటల్ ఎలా ఉందో లైవ్లో చూసాం. ఇప్పుడు తిని చెప్దామని వచ్చాం. చాలా బాగుంది, మంచి టేస్ట్ అనిపించింది. బాగా నచ్చింది ఫిష్, ఫిష్ బాగుందండి.
నమస్తే అండి.
నమస్తే నాయన, చెప్పండి.
కస్టమర్లు అందరూ కూడా రుచికరమైన వంటకాలు ఒక అమ్మ చేతి వంట తినిపోయినంత ఫీలింగ్తో అందిస్తున్నందుకు మీకు మొదటిగా ధన్యవాదాలు.
చాలా మంచిది నాయన.
ఒకసారి హోటల్ గురించి నాలుగు విషయాలు మీ మాటల్లో వినాలండి.
పంతొమ్మిది వందల నలభై మూడులో అత్తయ్య గారు స్థాపించింది ఆయన ఇక్కడ. మా అత్తగారు నలభై ఐదు సంవత్సరాలు నడిపి అత్తయ్య గారు గుండెపోటుతో మరణించారు. తర్వాతగా ఆమె గారు మూడో కోడలు నేను, మట్టమ్మ గారు మూడో కోడలు నేను పెడుతున్నాను ఆయన. ఇప్పుడు నలభై ముప్పై ఐదు సంవత్సరాలు నేను పెట్టబట్టి ఇదంతా నడుస్తుంది. అంతా దేవుడి దయ, అంత భగవంతుడి దయ. ఏదో మా చేతనట్టు చేస్తున్నాం, పెడుతున్నాం. తిన్నోళ్ళు కూడా అందరూ బాగుందమ్మా, ఇంట్లో పోయిన ఉన్నట్టుకుంది, శుభ్రంగా కడుపు నిండా తిన్నామమ్మా అని చెప్పేసి అందరూ చెప్పి వెళ్తాను ఆయన. అది మా హోటల్ది. మా బాబు అండి, మా హోటల్ చేసుకుంటాం. మా బాబు, మా కోడలు, నేను సొంతగా అన్ని కారం కానీ పసుపు కారం అన్నీ సొంతంగా పట్టించుకుంటాం ఆయన, సొంతంగా చేసుకుంటాం. ఊళ్ళో వాళ్ళు కూడా పప్పులు, సాంబార్లు, ఈ కూరలన్నీ కూడా ఇక్కడ కట్టి పెట్టుకుంటాం. ఊళ్ళో వాళ్ళు కూడా అందరూ తీసుకెళ్ళిపోతారు ఇవన్నీ కూరలు. మేమందరం కలిసి, నా కొడుకు, నా కోడలు, నేను అందరం కలిసి ఇంట్లో పనులన్నీ చేసుకొని పెట్టుకొని కూర్చుంటాం. అందరూ వచ్చి తీసుకొని వెళ్తారు నాయన. అది.
మా అమ్మ రైట్.
చా ఇక్కడ వచ్చేవాళ్ళందరూ కూడా చేప ఎక్కువ తింటారు. చేప పులుసు, చేప ఫ్రై ఎక్కువ తింటారు. మేము వచ్చే కూడా చేపలు కూడా పెద్దవి తెస్తాం. బాగా చేప బాగా తింటారు ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ. చాలా మంది కూడా ఎక్కడెక్కడి నుంచి వస్తారు. భద్రాచలం పోయినా, రాజమండ్రి పోయినా, ఇటు సూర్యాపేట కానీ, హైదరాబాద్ కానీ, మిర్యాలగూడ కానీ, ఎక్కడి నుంచి అయినా కాకినాడ, రాజమండ్రి అందరూ వస్తారు. ఇక్కడ వచ్చిన అమ్మ బాగుంటుందంట, ఎట్లుంటుందమ్మ చూసి చెప్తాం అని చెప్పేసి అంట. తిని అమ్మ నువ్వు చెప్పిన దానికన్నా తిన్నామమ్మ, బాగుంది భోజనం అమ్మ అని చెప్పేసి చెప్పి వెళ్తుంటారు నాయన.
ఎన్ని గంటల నుంచి ఉదయం స్టార్ట్ అవుతుందండి? ఎన్ని గంటలకి రాత్రి ఎండ్ అవుతుంది?
ఉదయం ఉదయం పది గంటల నుంచి స్టార్ట్ అయింది నాయన. నైట్ పదకొండు గంటల దాకా, పదకొండు ఒంటి గంటల దాకా ఉంటుందమ్మా. అప్పటి నుంచి కూడా మంచిగా నడుస్తూనే ఉంటుంది. ఇక ఇక బంద్ కాదు. ఉదయం పది గంటల నుంచి నైట్ ఒంటి గంట రెండింటి దాకా పెడతామమ్మా మేము హోటల్. అది అప్పుడు నడుస్తూనే ఉంటుంది.
ఓకే అండి, ధన్యవాదాలండి.
ఓకే, చాలా సంతోషం నాయన.
ఈ రూట్లో జర్నీ చేసేవాళ్ళు ఇక్కడ తల్లాడ పట్టణంలోని మట్టమ్మ హోటల్లో ఎంతో రుచికరమైన భోజనాన్ని ఎంజాయ్ చేస్తారని, అలాగే నా ఐడిని సబ్స్క్రైబ్ చేసుకొని మరిన్ని మంచి వీడియోలు మీకు చేరేలా బెల్ బటన్ నొక్కాలని కోరుతున్నాను.